యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. ధ్యానయోగ సాధనచే నిగ్రహింపబడిన మనస్సు ఉపరతిని పొందిన యోగి పరమాత్మను ధ్యానించుట ద్వారా పవిత్రమైన సూక్ష్మ బుద్ధితో ఆ భగవాన్ని సాక్షాత్కరింపజేసుకుని ఆ సచ్చిదానంద ఘన పరమాత్మయందే సంతుష్టుడగుచున్నాడు. ఏకాంత ప్రదేశమున స్థిరముగా ఆసనముపై కూర్చుండి మనస్సంకల్పములను పూర్తిగా త్యజించి పరమాత్మ సాక్షాత్కారమును కలిగించు ధ్యాన యోగ సాధనమును ఈ రీతిగా చేయవలెను. విజ్ఞానాంధ ఘన పూర్ణ బ్రహ్మ పరమాత్మయే నిత్య సత్య స్వరూపుడు, పరిపూర్ణుడు, జ్ఞానస్వరూపుడు. అతడు సనాతనుడు, సర్వవ్యాపి, అనంతుడు, చైతన్య స్వరూపుడు, నిరాకారుడు, దోషరహితుడు. అతడు ఆనందమయుడు, వర్ణనాతీతుడు. ఆయన స్వరూపము కూడా ఆనందమయమే. అతని ఆనంద స్వరూపము పరిపూర్ణము, నిత్యము, సనాతనము, జనన మరణ రహితము, పరమం, చరమం, సత్యం, చేతనం, విజ్ఞానమయం, కూటస్థం, అచలం, ధ్రువం, అనామయం, బోధమయం, అనంతం, శాంతం. ఈ విధముగా ఆనంద స్వరూపమును చింతన చేయుచుండవలెను.